Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 10వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి రైట్, భారత అంబాసిడర్లు అని చెప్పి చెప్తున్నారండి. సో అయితే వచ్చే 25 ఏళ్లలో ఎన్ఆర్ఐలది కీలక పాత్ర అని చెప్పేసి 17వ ప్రవాసీ భారతీయ దినోత్సవంలో మోడీ గారు ప్రసంగిస్తున్నారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో అతిథులుగా హాజరైన సూరీనామ్, గయానా అధ్యక్షులు అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్లో రావడం జరిగింది. సో దీంట్లో మనం ఖచ్చితంగా ఎగ్జామ్లో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మన మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఏదైతే మనకి ప్రవాస భారతీయ దివాస్ ఉంటుందో అది ఎన్నో ప్రవాస భారతీయ దివాస్ అని అడగొచ్చు, 17వ భారతీయ దివాస్. సో మొత్తం దీంట్లో భాగంగా మొత్తం ఎంతమంది అవార్డ్స్ మనకి ప్రవాస భారతీయ దివాస్ అవార్డ్స్ ఇచ్చారు అని చెప్పేసి మనకి అనౌన్స్మెంట్ చేయొచ్చు. సో మొత్తం వచ్చేసరికి మనకి 27 మంది ఈ యొక్క అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రవాస భారతీయ దివాస్ అనేది ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మొత్తం ఈ యొక్క ప్రవాస భారతీయ దివాస్కు ముఖ్య అతిథులుగా ఏ కంట్రీస్ నుంచి ఏ ప్రెసిడెంట్లు వచ్చారని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అవేంటో మనం ఒకసారి చూద్దాము. ఇదైతే మనకి ప్రవాస భారతీయ విదేశీ గడ్డపై భారత్కు అంబాసిడర్లుగా ఉంటారని చెప్పేసి ప్రధాని మోదీ అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దీనికి సంబంధించి మనకి ఏదైతే మనకి సూరీనామ్ అధ్యక్షుడు ఉంటాడో మనకి సూరీనామ్ అంటే కంట్రీ పేరు సూరీనామ్ అనేది మనకి ఇదొక సూరీనామ్ అంటే యొక్క అధ్యక్షుడు మనకి చంద్రికా ప్రసాద్ సంతోకియా అని చెప్పేసి ఉన్నాడు. మనం సంతోకియా అని చెప్పేసి అంటామండి. సో ఇతను వచ్చేసరికి సూరీనామ్ ప్రెసిడెంట్. సో ఇతను వచ్చేసరికి మనకి గౌరవ అధ్యక్షుడిగా రావడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ముఖ్య అతిథిగా గయానా, మనకి గయానా ప్రెసిడెంట్ ఒక ఆయన ఉన్నాడండి. అతని పేరు వచ్చేసరికి మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ అని చెప్పేసి అంటామండి. మనము ఇర్ఫాన్ అలీ అని చెప్పేసి అంటాము, ఇర్ఫాన్ అలీ అని చెప్పేసి అంటాము. సో వీళ్ళిద్దరూ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈ ఇద్దరు పాయింట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్ పాయింట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇండోర్ మధ్యప్రదేశ్లో జరిగిందండి. ఈ యొక్క సమావేశం ఏదైతే మనకి ప్రవాస భారతీయ దివాస్ ఉంటుందో ఇండోర్ మధ్యప్రదేశ్లో జరిగింది, అది 17వది. సో దీంట్లో భాగంగా మొత్తం 27 మెంబర్స్కి మనకి ప్రవాస భారతీయ దివాస్ అనే అవార్డ్స్ని ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క అవార్డ్స్ ఏవైతే మనకి విదేశాలలో బాగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి, అంటే మనకి విదేశాలలో బాగా మంచి లీడ్ చేస్తున్న వ్యక్తులకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మన భారతదేశం తరపు నుంచి అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. మొత్తము ఈ యొక్క 27 అవార్డ్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలంటే 27 మంది చదవాల్సిన అవసరం లేదండి. రఫ్గా ఒక నలుగురిని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వాళ్ళు ఎవరో కూడా చూద్దామండి. అంటే మొత్తము అదేంటి స్మార్ట్ వర్క్ అంటాము. మొత్తం 27 మంది పేర్లు బట్టి పట్టకూడదు, 20 మంది అడగరు, వాళ్ళల్లో కొంతమంది పేర్లు కొంచెం యూనిక్గా ఉంటారు, వాళ్ళని పికప్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనకి ప్రవాస భారతీయ దివాస్ యొక్క థీమ్ ఏంటి అని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో మనం ఆ థీమ్ చూసినట్లయితే చూడండి ఒకసారి, మనం ఇక్కడ థీమ్ వచ్చేసరికి diaspora reliable partners for India's progress in Amrit Kaal అనేది దీని యొక్క థీమ్ అండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశము diaspora Reliable partners for India's progress in Amrit Kaal అనేది దీని యొక్క 17వ ప్రవాస భారతీ దివాస్ యొక్క థీమ్. సో అదేవిధంగా మనం మొత్తం 27 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నాం. వాళ్ళలో రఫ్గా ఒక నలుగురిని గుర్తుంచుకుంటే సరిపోయిందండి. ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ అలా గుర్తుంచుకుంటే సరిపోద్ది. వాళ్ళలో మెయిన్ మనం గుర్తుంచుకోవాల్సింది మనకి జగదీష్ చెన్నుపాటి అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడండి. జగదీష్ చెన్నుపాటి అని చెప్పేసి మన తెలుగు వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి ఇతను. ఖచ్చితంగా ఇతని గురించి మనం గుర్తుంచుకోవాలి. జగదీష్ చెన్నుపాటి అని చెప్పేసి ఇతను ఆస్ట్రేలియాలో ఉంటాడండి. ఇతను ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఇతను ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈయన ఫీల్డ్ వచ్చి సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ ఎడ్యుకేషన్లో మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉంటారు. సో ఇతనికి సంబంధించి ఏదైతే మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఉంటారు, ఈయన గైనా ప్రెసిడెంట్ అండి. మనము గైనా ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటాము. సో గైనా, సో మనకి గైనా అని చెప్పేసి అంటాం. ఇతనేనండి మనకు ఇర్ఫాన్ అలీ అని చెప్పేసి మనకి గైనా ప్రెసిడెంట్ మనకి మొహమ్మద్ ఇర్ఫాన్ అలీకి ఇవ్వడం జరిగిందండి ప్రవాస భారతీయ దివస్ సమ్మాన్ అవార్డు. అదేవిధంగా మనకి రేనా వినోద్ పుష్కరణ అని చెప్పేసి మనకి ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించిన వాళ్ళు, ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించిన అండి ఈమె. సో ఈమె బిజినెస్ కేటగిరీలో రావడం జరిగింది. ఇతనికి వచ్చేసరికి పాలిటిక్స్ కేటగిరీలో రావడం జరిగిందండి. సో ఇవి మూడు పేర్లు మనం ఖచ్చితంగా రేపు ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఇది కూడా వెరీ మూడు పేర్లు కూడా ఇంపార్టెంట్ అనండి. సో ఇజ్రాయెల్ ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ PM ఎవరైతే ఉన్నారో నెతన్యాహు వాళ్ళకి మా దగ్గరి సన్నిహితుడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందేనండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గవర్నర్ వాకౌట్. సో తమిళనాడు అసెంబ్లీలో కనీ విని దృశ్యాలు అని చెప్పి చెప్తున్నారండి. సో మనం ఏదైతే గవర్నర్ ప్రసంగాన్ని అందుకున్న డిఎంకే మిత్రపక్ష సభ్యులు అని చెప్పేసి గవర్నర్కి వ్యతిరేకంగా తీర్మానం అని చెప్పేసి, అదేవిధంగా ద్రావిడ ప్రస్తావనను విస్మరిస్తూ ప్రసంగం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో మనం ఇంపార్టెంట్ ఏదైనా అపాయింట్మెంట్స్ వ్యక్తులు ఉంటారో, సో ప్రముఖమైన వ్యక్తులు ఉంటారు, వాళ్ళలో భాగంగా మనకి కొంతమంది గవర్నర్స్ గురించి చెప్పుకోవాలంటే మనకి ఏదైనా ఒక గవర్నర్ ఇచ్చి ఇది ఏ స్టేట్కి సంబంధించిన వ్యక్తిని ఎగ్జామ్లు అడుగుతూ ఉంటాడండి. సో అలాంటి గవర్నర్ని మనం ఎవరిని పికప్ చేసుకోవాలి మనం ప్రతిసారి చెప్తూ ఉంటామండి. మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మొత్తం 28 మంది స్టేట్లు గవర్నర్కి సంబంధించి గవర్నర్లు బట్టి పట్టకూడదు. ఏవైనా వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఉంటే ప్రభుత్వం మీద మనకి ఎప్పుడు కొంచెం ప్రభుత్వానికి గవర్నర్కి మధ్య కోల్డ్ వార్లా జరుగుతూ ఉంటుందండి. అలా వివాదాస్పదంగా ఉన్న గవర్నర్లు మాత్రమే చదువుకోవాలి. అలాంటి వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారండి ప్రతిసారి. సో వాళ్ళని చదువుకుంటే సరిపోతుంది. వాళ్ళల్లో మనకి ఇక్కడ మనకి తమిళనాడు గవర్నర్ ఎవరు అని చెప్పేసి అడగొచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి తమిళనాడు గవర్నర్ అని చెప్పేసి అడగొచ్చండి. సో మనకి ఈ తమిళనాడు గవర్నర్ అనే అతను 15వ వ్యక్తి, 15వ వ్యక్తి అతనే మనము రవీంద్ర నారాయణ రవి అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారంటే. సో ఇతను, సో మనకి రవీంద్ర నారాయణ రవి, సింపుల్గా మనం ఆర్ఎన్ రవి అని చెప్పేసి పిలుస్తామండి. అదేవిధంగా చూసినట్లే మనము 22nd governor of Kerala అండి. మనకి కేరళకు సంబంధించి కేరళ గవర్నర్ అండి. సో ఇతను కూడా వివాదాస్పదంగా కొంచెం వ్యాఖ్యలు చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రభుత్వానికి ఇతనికి కోల్డ్ వార్ కూడా జరుగుతూ ఉంది. కేరళకు సంబంధించి మనము అరీఫ్ మొహమ్మద్ ఖాన్ అని చెప్పేసి ఉంటారు, అరీఫ్ మొహమ్మద్ ఖాన్ అని చెప్పేసి అంటాము. సో అతను మన గవర్నర్గా ఉండడం జరిగింది, 22వ కేరళ గవర్నర్గా. సో అదేవిధంగా మనకి సెకండ్ గవర్నర్గా అంటే మనకి ఏదైతే తెలంగాణ ఉంటుందో, అంటే మన తెలంగాణకు సంబంధించి గవర్నర్ వచ్చేసరికి మనకు తమిళసై సుందరరాజన్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. సో ఆమె లేడీ. సో ఈమె కూడా కొంచెం వివాదాస్పదంగానే ఉన్నారు. సో మనకి తమిళసై సుందరరాజన్ అని చెప్పేసి సుందరరాజన్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు. సో ఆమె కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి వెస్ట్ బెంగాల్కి సంబంధించి 22వ గవర్నర్ అండి. సో మనకి వెస్ట్ బెంగాల్ రీసెంట్గా వచ్చాడండి. సో వివాదాస్పదమైన వ్యాఖ్యలు అయితే ఏం లేదులే, కానీ సో ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నారు, చూడాలండి. ఖచ్చితంగా వెస్ట్ బెంగాల్ గవర్నర్ కూడా మనం ప్రతిసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనకి ఇతను వచ్చేసరికి ఆనందాబెన్, మనకి ఇక వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఆనందా బోస్ అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగిందండి. మనకు సివి ఆనందా బోస్ అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగింది. సో ఈ యొక్క 4 గవర్నర్లు మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందేనండి. అంటే ఏదైనా ఇవే కాదండి. సో ప్రజెంట్ అయితే వీళ్ళు కొంచెం కరెంట్ ఇష్యూలు బాగా ఉండడం వల్ల వీళ్ళ పేర్లు గుర్తుంచుకోవాలి. Very very important, especially Kerala అండి. కేరళ బాగా వివాదాస్పదంగా అయిందని పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అమెరికాలో తొలి సిక్కు మహిళా జడ్జిగా ఒక ఆమె రావడం జరిగిందండి. సో అమెరికాలోని హరీస్ కౌంటీ జడ్జిగా భారత సంతతికి చెందినటువంటి ఆమె పేరు వచ్చేసరికి మన్ప్రీత్ మేనికా సింగ్ అండి. సో ఏమేం చేసింది, అమెరికాలోని మొట్టమొదటి సిక్కు మహిళా జడ్జిగా చరిత్రలోకి ఎక్కింది. ఏదైతే టెక్సాస్ రాష్ట్రంలో ఉంటుందో ఈ టెక్సాస్ రాష్ట్రంలోని లా నెంబర్ 4లో హ్యారిస్ కౌంటీ, ఈ యొక్క హ్యారిస్ కౌంటీ అనే ఒక పట్టణానికి ఈమె సివిల్ కోర్టులో న్యాయమూర్తిగా నియమికైంది అని చెప్పి చెప్పాలండి. సో అదేవిధంగా ఇట్లా మనం ఏదైతే మనకి మొట్టమొదటి సిక్కు మహిళగా ఈమె చరిత్రకి ఎక్కిందని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడ అంటే మనము హ్యారిస్ కౌంటీ సివిల్ కోర్టులు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆ సప్లైస్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. టెక్సాస్ అనేది ఒక రాష్ట్రము, అక్కడ మనకి ఏదైతే మనకి హ్యారిస్ కౌంటీ ఉంటుందో అక్కడ సివిల్ కోర్టులో న్యాయమూర్తిగా ఎన్నికైంది సిక్కు మహిళ. సో అది అమెరికాలో తొలి సిక్కు మహిళా జడ్జి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే అమెరికాలో సుమారు 5 లక్షల మంది సిక్కులు ఉండగా వారిలో 2000 మంది హూస్టన్ ప్రాంతంలో నివసిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే మనకి రీసెంట్గా అరుణా మిల్లర్ అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగిందండి. మనకి ఏదైతే మ్యారీల్యాండ్ అని చెప్పేసి ఒక స్టేట్ ఉంటుందో ఆ స్టేట్లో గవర్నర్గా రావడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం అండి, ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. మనకి ఏదైతే మనకి తొలి సిక్కు మహిళ అని చెప్పేసి చెప్తున్నాం, ఆమె మనకి మ్యారీల్యాండ్ అని చెప్పేసి మ్యారీల్యాండ్ గవర్నర్గా, అంటే ఇది ఒక స్టేట్ అండి మ్యారీల్యాండ్ అనేది అమెరికాలో, గవర్నర్గా ఒక ఆమె రావడం జరిగింది. సో ఆమె వచ్చేసరికి అరుణా మిల్లర్.
అరుణ మిల్లర్. సో ఈమె కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి ఈమె ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి మనం చెప్పొచ్చు. సో ఈ పాయింట్ కూడా మనం వెరీ వెరీ ఇంపార్టెంట్. మేరీల్యాండ్ గవర్నర్గా అయితేనేమో అరుణా మిల్లర్ వచ్చారు. అదేవిధంగా మనకి ఈ టెక్సాస్ రాష్ట్రంలోని హ్యారిస్ కౌంటీకి సివిల్ జడ్జిగా మనకి సివిల్ కోర్ట్ జడ్జిగా మనకి మన్ప్రీత్ మెనికా సింగ్ అనే వ్యక్తి వచ్చారని పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్రెజిల్లో బగ్గుమన్న అల్లర్లు అని చెప్తున్నారు. అరాచకం సృష్టించిన బోల్సోనారో మద్దతుదారులు సుప్రీంకోర్టు అధ్యక్ష భవనాలు ముట్టడి, అధ్యక్షుడు లాలు డసిల్వాను తొలగించాలనే డిమాండ్ అని. సో మనకి ఇంకొక మరో మినీ శ్రీలంక అని చెప్పేసి కూడా దీన్ని చెప్పొచ్చు అండి. పక్కన శ్రీలంక ఉంటుందో, ఈ శ్రీలంకలో మన ఏం జరిగిందో మీ అందరూ చూసే ఉంటారు. అధ్యక్ష భవనం మీదకి వెళ్ళి సామాన్య పౌరులు వెళ్ళి అక్కడ ఇబ్బంది కలిగించే వాతావరణాన్ని కల్పించారండి. సో అదే తరహాలో ఇది కూడా మనకి ఏదైతే బ్రెజిల్ రాజధాని బ్రసీలియాలో మనకి బ్రెజిల్ రాజధాని బ్రసీలియాలో ఆందోళనలు చేస్తున్నారండి. ఎందుకైతే మనకి ఇదే ప్రజెంట్ అధ్యక్షుడు మనకి లాలు డసిల్వా ఉంటారు. ఇతను ఓటింగ్ జరిగినప్పుడు 50.9% వచ్చిందండి ఓటింగ్. సో అదేవిధంగా మనకి ప్రీవియస్ ఎవరైతే మనకి అధ్యక్షుడు ఉన్నాడో బోల్సోనారో, ఇతనికి దగ్గర దగ్గరగా మనకి 49.1% వచ్చిందండి. సో ఇతను ఎన్నికల్లో అనేది ఈ బోల్సోనారో ఆరోపణ ఏంటంటే ఎన్నికల్లో ఈ డసిల్వా మమ్మల్ని ఇల్లీగల్గా మా మీద గెలిచాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సహాయక సిబ్బంది మొత్తము లాలు డసిల్వాకే ఎక్కువగా మొగ్గు చూపారని, మాకు ఎన్నికల్లో అనుకూలంగా వాళ్ళు అందరూ పనిచేశారని అక్కడ ప్రభుత్వం అంతా. సో ఇది ఎన్నిక చెల్లదు అని చెప్పేసి మనకి బోల్సోనారో మద్దతుదారులు ఈ యొక్క అల్లర్లకు పాల్పడటం జరిగిందండి. రేపు ఖచ్చితంగా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క బోల్సోనారో ఈ బోల్సోనారో ఎవరని అడగొచ్చు, లేదా బోల్సోనారో ఏదైతే మనకి బ్రెజిల్ ఉంటుందో ఈ బ్రెజిల్ యొక్క ప్రజెంట్ అధ్యక్షుడు ఎవడని కూడా అని అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వార్తల్లో ఉంది కాబట్టి పౌరులంతా ఒకసారి దగ్గర దగ్గరగా 4000 మంది దాకా ఈ యొక్క అధ్యక్ష భవనాన్ని, సుప్రీంకోర్టుని చుట్టుముట్టారని చెప్పేసి వార్తలు రావడం జరిగిందండి. ఖచ్చితంగా ఇలాంటివి మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 120 మీటర్లు 27 అంతస్తులు అని చెప్తున్నారండి. అంటే ఎల్బీ నగర్లో దేశంలో ఎత్తైన ప్రభుత్వ ఆసుపత్రి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీన్ని కన్స్ట్రక్షన్ చేయబోతుంది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. సో అదేవిధంగా చూస్తే మనం Telangana institute of medical sciences అని చెప్పి చెప్తామండి. సో మనకి ఏదైతే మనకి ఎల్బీ నగర్లో Telangana institute of medical sciences వాళ్ళు దేశంలో ఎత్తైన ప్రభుత్వ ఆసుపత్రిని కడుతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. మొత్తం 123 మీటర్లు ఎత్తుంటుందని చెప్పేసి, అదేవిధంగా 27 అంతస్తుల్లో దీన్ని నిర్మిస్తున్నారని చెప్పి చెప్తున్నారండి. దేశంలోని ప్రైవేట్లోను అంటే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఇంత హైట్ లేవు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం అండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాలికా సంరక్షణ పథకానికి 55,000 మంది నిరీక్షణ అని చెప్పారండి. ఏదైతే మనకి బాలికా సంరక్షణ పథకం ఒకటి ఉంటుందండి. ఈ బాలికా సంరక్షణ పథకం అనేది ప్రజెంట్ ప్రీమియం చెల్లించగా కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్తున్నారండి. మరి సో అసలు ఈ బాలికా సంరక్షణ ఎందుకంటే ఒక కుమార్తె ఉంటే ఆమెకి 20 ఏళ్ళు నిండిన వెంటనే 1,00,000 రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంటుందండి. సో ఇది ఎందుకంటే అసలు మెయిన్ ఈ స్కీము భ్రూణ హత్యలను నిరోధించేందుకు, బాలికా విద్యను ప్రోత్సహించడం కోసం ఈ యొక్క స్కీముని తీసుకొచ్చారని చెప్పేసి, సో దీనికి ప్రీమియం సరిగ్గా చెల్లించడం లేదని చెప్పేసి కొంచెం ఇది ప్రభుత్వాన్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉందని చెప్పి సవరణగా రాస్తూ ఉన్నారండి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది బాలికా సంరక్షణ పథకము అని చెప్పేసి ఒక పథకం ఉంటుంది. ఈ బాలికా సంరక్షణ పథకంకి ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కుమార్తెను, సో ఆమెకి 20 ఏళ్ళు నిండిన వెంటనే 1,00,000 రూపాయలు ఇస్తారు అని చెప్పేసి, అదేవిధంగా ఇద్దరు అమ్మాయిలు ఉంటే నిర్ణీత గడువులోగా ఒక్కొక్కరికి 30,000 రూపాయల చొప్పున చెల్లిస్తుందని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విద్యారంగంలో ఏపీ ఆదర్శం వైఎస్ఆర్, డాక్టర్ వైఎస్ఆర్ చిరునవ్వు. ఏ నవ్వు? చిరునవ్వు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో డాక్టర్ వైఎస్ఆర్ చిరునవ్వు పథకం ప్రారంభించిన మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారండి. సో విద్యారంగంలో ఏపీ ఆదర్శం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదే భాగంగా మనకి డాక్టర్ వైఎస్ఆర్ చిరునవ్వు అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. అసలు ఈ యొక్క వైఎస్ఆర్ చిరునవ్వు అనే పథకాన్ని ఎక్కడ లాంచ్ చేయడం జరిగింది, అసలు దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది మనం చూసుకుంటే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మనకి పొదలకూరు జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో వైఎస్ఆర్ చిరునవ్వు అనే పథకాన్ని సోమవారం ప్రారంభించారు. సో ఇదేంటంటే కోల్గేట్ అని పమోలివ్ సంస్థతో కలిసి, అయితే మన కోల్గేట్ మీ అందరికీ ఐడియా ఉంటుందండి, కోల్గేట్ ఒక FMGC. So అది అదేవిధంగా పమోలివ్ సంస్థతో కలిసి ఈ యొక్క స్కీమ్ లాంచ్ చేయడం జరిగిందని చెప్తున్నారండి. సో ఎవరైతే పిల్లలు ఉంటారో ఆ పిల్లల్లో దగ్గర దగ్గరగా 43% మందికి అండి. సో 43% మందికి పుచ్చుపళ్ళు ఉన్నాయంటండి. అంటే మనకి పుచ్చుపళ్ళు అంటామండి. అంటే మనకి పుచ్చుపళ్ళు అంటే పళ్ళు పాడైపోవటం అండి. సో ఇలాంటివి తగ్గించాలనే ఉద్దేశంతో మనకి వైఎస్ఆర్ చిరునవ్వు అనే పథకాన్ని మనకి నెల్లూరులో ప్రారంభించడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే మనకి దగ్గర దగ్గరగా 2600 గవర్నమెంట్ స్కూల్స్ని వీళ్ళు కవర్ చేస్తారు అని చెప్పి చూస్తున్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల్లో పుచ్చు పళ్ళు అని చెప్పేసి ఉంటాయండి. సో పాడైన పళ్ళు అని చెప్పేసి అంటాము. సో వాళ్ళని ఉద్దేశించి అంటే ఈ పుచ్చుపళ్ళుని తగ్గించాలనే ఉద్దేశంతో 2600 స్కూల్లో అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 2600 స్కూల్స్ కొన్ని కొన్ని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో 2600 స్కూళ్ళల్లో ఈ యొక్క పుచ్చుపళ్ళుని తగ్గించే కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేపట్టబోతుందని చెప్పి చెప్తున్నారండి. సో అలాంటి వాళ్ళు 43% మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారండి. సో వీళ్ళ కోసమే ఈ యొక్క వైఎస్ఆర్ చిరునవ్వు అనే పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పొట్టకోటికి ప్రాణాలు పణం అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. ఇది మహిళా సెక్స్ కార్మికులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఏపీ ప్రథమ స్థానంలో ఉందండి. అంటే సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న స్టేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఏటా 10 నుంచి 15% కొత్తగా ఈ వృత్తిలోకి ఎక్కువ మంది వస్తున్నారని చెప్పేసి, సో అత్యధికంగా మరి సెక్స్ వర్కర్లు ఉన్న జిల్లా ఏదైనా ఉంటే అనంతపురం జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఫస్ట్ అనంతపురం జిల్లా ఉంది. సో అనంతపురం తర్వాత అనంతపురం జిల్లా అండి. అనంతపురం జిల్లా తర్వాత మనకి కర్నూలు జిల్లా ఉంది. కర్నూలు తర్వాత మనకి చిత్తూరు జిల్లా ఉందండి. సో ఈ బావి టాప్ 3లో ఉన్నాయని పని గుర్తుంచుకోవాలి మహిళా సెక్స్ వర్కర్లు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఎయిడ్స్ పేషెంట్స్ ఉంటారు. సో అదేవిధంగా మనకి ఎక్కువ రాష్ట్రాల్లో దేశంలోని హెచ్ఐవి ఉన్న పేషెంట్లు ఎక్కువగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది 3వ స్థానంలో ఉంది హెచ్ఐవిలో. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ ప్లేస్లో మనకి మహారాష్ట్ర ఉంది. సో ఫస్ట్ ప్లేస్లో మనకి మహారాష్ట్ర ఉందండి. సో సెకండ్ ప్లేస్లో మనకి కర్ణాటక ఉంది, కర్ణాటక. సో ఈ రెండు పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుందండి. హెచ్ఐవిలో అయితేనేమో ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది, ఫస్ట్ ప్లేస్ మహారాష్ట్ర, సెకండ్ కర్ణాటక ఉంది. అలా కాకుండా మనకి ఏదైతే సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో రాష్ట్రం కాకుండా జిల్లా అడిగితే అనంతపురం జిల్లా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సెకండ్ జిల్లా కర్నూలులో ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఉన్నారు, తర్వాత చిత్తూరు జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా స్వలింగ సంపర్కులు అని చెప్పి చెప్తామండి, అంటే గేస్ అని చెప్పేసి అంటాము, ఇజ్రాయిల్ అని కూడా అంటామండి. వీళ్ళు దేశవ్యాప్తంగా దగ్గర దగ్గరగా 1,66,844 మంది ఉన్నారండి. సో దగ్గర దగ్గరగా ఈ యొక్క గేస్ ఎవరైతే ఉన్నారో 1,66,844 మంది ఉన్నారండి. సో 844 మంది ఉన్నారు. సో వీళ్ళల్లో మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా ఈ గేస్ ఎక్కువగా ఉన్న వాటిలో ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది అని చెప్పి చెప్తున్నారండి. అంటే గేస్ ఎవరు స్వలింగ సంపర్కులు ఉంటారో వాళ్ళు అనేది ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉందని చెప్పేసి చెప్పాలి. సో అది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో మెయిన్ వచ్చేసి హెచ్ఐవి ఒకటి, సెక్స్ వర్కర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనం గుర్తుంచుకుంటే ఎందుకైనా మంచిది, బెటర్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫాతిమా షేక్ 192వ జయంతి వేడుకలు అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క ఏదైతే షేక్ ఫాతిమా గారు ఉన్నారో మనము లాస్ట్ మంత్ కూడా ఈ యొక్క షేక్ ఫాతిమా గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఈమె ఫస్ట్ ఫస్ట్ ముస్లిం మహిళా ఉపాధ్యాయులు అని చెప్పేసి, సో ఈమె యొక్క జీవిత చరిత్రని ఒక లెసన్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది 8th class text బుక్లో ఈమె యొక్క జీవిత చరిత్రను పెడుతున్నారని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఈమె ఈరోజు జయంతి అండి, ఆమె జయంతి 192వ జయంతి జరుపుకుంటున్నారు ఫాతిమా షేక్ అని చెప్పేసి గుర్తుంచు. సో ఏదైతే మనకి మహాత్మా జ్యోతి పూలే సావిత్రిబాయి పూలే దంపతులకు ఈమె కో సహచరుడుగా అంటే ఆ టైంలో మనకి కొలిగ్గా పనిచేశారని చెప్పేసి ఈమె మహిళల అభ్యున్నతికి అంటే కొన్ని కొన్ని పాఠశాలను కూడా ఈమె వాలంటరీగా నడిపారని చెప్పేసి చరిత్ర చెప్తా ఉందండి. సో దాంట్లో భాగంగా ఈమె యొక్క పాఠశాల, ఈమె యొక్క జీవిత చరిత్రను ఏ గవర్నమెంట్ అనేది పాఠశాలలో ఒక సిలబస్గా అంటే ఒక లెసన్గా జాయిన్ చేసింది అంటే మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Very very important. So అదేవిధంగా 8th class అని కూడా గుర్తుంచుకోవాలండి. 8th class text books ఉంటాయో వాటిలో ఒక లెసన్గా ఏమైనా తీసుకురావడం జరిగింది. She is the first women Muslim teacher in India. First Muslim women అండి, Muslim women teacher in India అంటే మనము ఫాతిమా షేక్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.